అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, అలాగే తోటి జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టిన దానికి సంబంధించి ఏంటంటే, ఈరోజు ఉదయం టీడీపీ గ్రూప్స్లో మన సింగరాయకొండ జనసేన పార్టీ అధ్యక్షులను చెప్పుకుంటున్నటువంటి అయినాబత్తిన రాజేష్ గారు ఒక మెసేజ్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగింది. అంటే మన కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు ఒక సంవత్సరం పూర్తయినటువంటి పరిస్థితి. అయితే ఈ పరి ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వము మన కొండేపి నియోజకవర్గంలో ఎటువంటి పనులు కానీ, ఎటువంటి ఈ కేటాయింపులు కానీ జనసేన పార్టీకి కేటాయించలేదు. గతంలో పవన్ కళ్యాణ్ గారు వన్ బై థర్డ్ ఇమ్మన్నారు, కాబట్టి అది కూడా ఇవ్వట్లేదు. మినిస్టర్ గారు కానీ సత్య గారు కానీ ఎవరు కూడా కేటాయి కేటాయించినటువంటి పరిస్థితి అని ఆ మెసేజ్ సారాంశం. అయితే దీనికి జనసేన పార్టీ సింగరాయకొండ పట్టణ అధ్యక్షుడిగా నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. ఎందుకంటే మా జనసేన పార్టీ కార్యకర్తలు కానీ, సింగరాయకొండ మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ ఎవరు కూడా ఆయన లబ్ధి పొందినంత లబ్ధి మేము ఎవరు కూడా పొందలేదు. ఎందుకంటే అతను ఎవరికి చెప్పకుండా మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి కాంట్రాక్ట్స్ తీసుకొని వచ్చుకొని, రేషన్ షాపులు తీసుకొచ్చుకొని, అలాగే లోన్స్ తీసుకొచ్చుకున్నటువంటి వ్యక్తి. ఈరోజు అటువంటి వ్యక్తి మాకు ఎటువంటి లబ్ధి రావట్లేదు, మాకు ఎటువంటి ఇవ్వట్లేదు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వీళ్ళు ఫ్యూచర్లో వీళ్ళకి తగిన బుద్ధి చెప్తామనేటువంటి రీతిలో ఇతను ఆ మెసేజ్ ఫార్వర్డ్ చేయడం జరిగింది. దీన్ని మేము మా జనసేన పార్టీ సింగరాయకొండ మండలం కానీ, సింగరాయకొండ పట్టణం కానీ అందరికి కూడా ఏ ఈ మెసేజ్కి ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే ఇది పూర్తిగా అతని పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే మాకు తెలిసి మినిస్టర్ గారు మాకు ఇవ్వకపోయినా కూడా అతనికి తగిన న్యాయం చేశారు. ఎందుకంటే అతను అడిగినటువంటి వాళ్ళకి రేషన్ షాప్ ఇచ్చారు. మరి ఆ రేషన్ షాప్ అతని పేరు మీద అతను అతను తీసుకుని అతని తొత్తులకి ఇచ్చుకున్నాడు. రెండోది, అతను ఓన్గా రోడ్డు కాంట్రాక్ట్ పది లక్షల రోడ్డు కాంట్రాక్ట్ చేశాడు, దానికి కూడా అతను ఓన్గా అతను చేసుకున్నటువంటిది. రెండోది కల్వర్టర్ ఒకటి చేశాడు, అది కూడా అతను ఓన్గా చేసుకుంది. ఇప్పుడు కాపు లోన్ కూడా మరి అతనికి ఎవరికి ఇచ్చుకున్నాడో మాకైతే తెలియదు. మరి ఎన్ని అతను లబ్ధి పొంది మినిస్టర్ గారు కానీ సత్య గారు కానీ మాకేం ఇవ్వలేదు, టీడీపీ వాళ్ళు మాకేం ఇవ్వలేదు అని చెప్పని ఈ రకంగా మెసేజ్లు టీడీపీ గ్రూపుల్లో, అది కూడా టీడీపీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయటం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయము. దీన్ని ఖచ్చితంగా మేము జనసేన పార్టీ తరఫున ఖండిస్తున్నాము. ఎందుకంటే లబ్ధి పొందినటువంటి వ్యక్తి అతను అతను ఇలాంటిది మాటలు, ఇలాంటి ఫార్వర్డ్స్ గ్రూపుల్లో పెట్టడం అనేటువంటిది చాలా ఈ విషయం ఈ విషయాన్ని మాత్రం జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. రెండోది, మేము మినిస్టర్ గారికి కానీ సత్య గారికి కానీ మన టీడీపీ లోకల్గా ఉన్నటువంటి టీడీపీ నాయకులకు కానీ చెప్తున్నది ఏంటంటే, ఈ మెసేజ్కి మా జనసేన పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. ఇది పూర్తిగా అయినా బత్తిన రాజేష్ సొంత నిర్ణయం. మరి అతనికి ఎటువంటి లాభాలు చేకూర్చలేదో, తీసుకున్నవి ఆయనకి సరిపోలేదో మరి మాకైతే అర్థం కాలేదు. దయచేసి టీడీపీ నాయకులు కానీ, మినిస్టర్ గారు కానీ, సత్య గారు కానీ ఈ విషయాన్ని మాత్రం మా అందరికీ రుద్ద రుద్ద రుద్దొద్దని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మీడియా మిత్రులకి, జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలందరికీ కూడా thank you.
పేరు వింటే, కీర్తిని కంటే కడలి తరచు తప్పట్టే. ఇలా అంచులు దాటి ఎదిగే వేళల తరను తాకుతా.